నామానికి స్తోత్రం కలుగును గాక. మరి పునరుత్థాన దినము ఈ నెల మొదటి ఆదివారము దేవుని స్తుతించడానికి ఆయన కృపనిచ్చాడు. అందును బట్టి దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రములు కలుగును గాక. మరి గతించిన వారములో కీర్తన పదకొండు పది ధ్యానించాము. ఈ వారము పదకొండవ కీర్తన మన మధ్యలో ఉన్నటువంటి అరుణమ్మ గారు చదువుతున్నప్పుడు మనం అందరం ఏకీభవిద్దామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కీర్తనల గ్రంథము పదకొండో అధ్యాయము. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను,
యెహోవా శరణుజొచ్చియున్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుట ఎలా?
పక్షి వలె నీ కొండకు పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు.
దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు. చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు.
పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు?
పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు?
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
ఆయన నరులను కనులారా చూచుచున్నాడు.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
తన కనుదృష్టి చేత
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును,
యెహోవా నీతిమంతులను నించును,
పరిశీలించును,
దుష్టులను బలాత్కారాసక్తులను
దుష్టులను బలాత్కారాసక్తులను ఆయనకు అసహ్యులు.
ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును.
దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును.
అగ్ని గంధకములను
అగ్ని
అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును.
వడగాలియు వారికి పానీయ భాగమగును. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు.
యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు.
యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు.
యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చదవబడినటువంటి వాక్యము నిమిత్తము మనము కొద్ది నిమిషాలు ధ్యానిద్దాము. మనము కొద్ది నిమిషాలు ధ్యానిద్దాం. ఎందుకంటే కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం అంటే ఇక్కడ ఈ కీర్తన ఎవరు రాశారు? ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ప్రధాన గాయకునికి ఎవరు రాసినటువంటి కీర్తన అండి?
దావీదు రాశాడు.
దావీదు.
కీర్తన. ప్రధాన గాయకుడు ఎవరు?
యేసు
ప్రధాన గాయకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు.
యేసు
ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రధాన గాయకుడు అయితే ఇక్కడ దావీదు ఎవరండి? గాయకుడు. ప్రధాన గాయకుడు గాయకుడు. గాయకుడైనటువంటి దావీదు రాస్తున్నటువంటి పదకొండవ కీర్తన మొదటి చరణములో ఒక మంచి మాట ఏమంటున్నాడంటే దావీదు, యెహోవా శరణుజొచ్చియున్నాను, యెహోవా శరణుజొచ్చియున్నాను.
యెహోవా యెహోవా పక్షి వలె
శరణం అంటే ఏంటండి?
ఆయన
నేను నీ దగ్గరకు వచ్చాను అంటే ఏదో ఒక కష్టం ఉంది, ఏదో ఒక బాధ ఉంది, నేను నీ శరణు కోరుతున్నాను అని అంటారు కదండి. శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, శరణం నీ శరణం, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం, ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు శరణంతో పాట పాడుతున్నాడు. మనము కూడా పాటతోనే పాటను మొదలు పెడుతున్నాం. ఆ పాద మస్తకం అంటే పాదము నుంచి మస్తకం అంటే శిరస్సు వరకు నీకు అంకితమయ్యా.
తర్వాత
సమస్తము నీకు అర్పించుకుని నేనేమయ్యున్నాను? నీ పాదముల యొద్దకు వచ్చి నీ శరణు చొచ్చుచున్నానయ్యా. పక్షి వలె నీ కొండకి పారిపోము అని మీరు నాతో చెప్పుట ఎలా? పక్షి ఎక్కడికి వెళ్ళిపోతుందండి? కొండ దగ్గరికి ఎగురుకుంటే వెళ్ళిపోతుంది కదా. మరి మన కొండ ఎవరు?
యేసయ్య.
ఏసయ్య. మన బండ ఎవరు?
యేసు.
ఏసయ్య. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే పక్షి వల్లే రెక్కలు వచ్చినప్పుడు ఎగురుకుంటూ అంతా నాకు బానే ఉంది కదా, రెక్కలు ఇచ్చాడు కదా అని ఇష్టం వచ్చినట్టు మనము ఎగురుకోవద్దు. హల్లెలూయా. రెక్కల గల వారంతా ఎగురుచుండే, పైకెగరగలరేమో పరికించుడి. రెక్కల గల వారంతా ఎగురుచుండే, పైకెగరగలరేమో పరికించుడి. జాయ్ జాయ్ శ్రీ యేసు దిగి వచ్చుచుండే. జాయ్ జాయ్ జాయం శ్రీ యేసు దిగి వచ్చుచుండే. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ఏం చేస్తున్నాడంటండి? దిగి వస్తున్నాడు. ఎక్కడి నుంచి? కొండ నుంచి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ యెరూషలేము అనేటువంటి కొండ నుంచి, ఆ పరలోకం అనేటువంటి ఆనందము నుంచి ఆయన దిగి మధ్యాకాశములకు వస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మధ్యాకాశములకు వస్తున్నప్పుడు ఇక్కడున్న వారందరూ ఒకసారి పరిశీలన చేసుకోవాలండి. రెక్కలున్నాయా? రెక్కలున్నాయా? రెక్కలుంటే ఎగురుకుంటూ. అందుకే రెక్కలు గలవారంటే ఏం చేయాలంటండి? ఎగురుతారట. పైకి ఎగ ఎగరగలమో లేదో అని మనల్ని మనము పరీక్షించుకోవాలట. ఎందుకని? ఎందుకని అంటే ప్రభువు దిగి వస్తున్నాడు, మన కోసము మధ్యాకాశములకు వస్తున్నాడు. మరి మీకు రెక్కలున్నాయా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటున్నారా? రెక్కలుంటే అవి ఎగిరే రెక్కలున్నాయా? ఎగురుతుంటే కొన్నిసార్లు పక్షులకి రెక్కలు సపోర్ట్ చేయకపోవడం వల్ల కిందకు వచ్చేస్తాయి. మరి మన రెక్కలు చెప్పాను కదండి నేను గతించిన దినాల్లో, రెక్కలంటే ఏంటండి?
ఆలయం.
ఆలయము, దేవుని యొక్క ఆలయం. తొంభై ఒకటో కీర్తనలో ఒక మాట ఉంటుంది, ఏమని? ఆయన తన రెక్కలతో నీకు కప్పును, తన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మలాకి నాలుగో అధ్యాయం రెండో వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, చూద్దామండి. మలాకి గ్రంథము అంటే పాత నిబంధనలో చివరిది, నాలుగో అధ్యాయము రెండవ వచనం. నాలుగో అధ్యాయము రెండవ వచనం చూస్తే, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును.
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆయన రెక్కలు ఆరోగ్యమును కలగజేయును. కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గొంతులు వేయినట్లు గొంతులు వేయుదురు.
కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
అతని రెక్కలు ఏం చేస్తున్నాయంటే ఇక్కడ ఆరోగ్యాన్ని కలుగజేస్తున్నాయంట. అంటే ఆయన రెక్కలు అంటే మందిరము కదా. మరి మందిరంలోకి వస్తే ఏమవుతుందంటండి? ఆరోగ్యం వస్తుందంట. ఆ ఆరోగ్యం ఎలా వస్తుందంట? కొవ్విన దూడ భూమి మీద నిలబడకుండా అటు ఇటు పరుగులెడతా ఉంటది. మనము కూడా అలాగే పరుగులెట్టి పనులు చేస్తామంట.
కాసేపు నిలబడమ్మా, అరే అటు వెళ్తున్నా ఇటు వెళ్తున్నా ఇటు వెళ్తున్నా అటు వెళ్తున్నామంటే ఆమె ఆరోగ్యము రెక్కలు కొట్టుకుంటుంది. ఒక్కొక్కరు చూడండి, పిలిచినా లేవరు అక్కడి నుంచి. వాళ్ళ రెక్కలు ఏమైపోయినాయి? కిందకు వచ్చేసి ఎగరట్లేదు. మరి మన రెక్కలు అంటే దేవుని ఆలయములో మనం ఉన్నప్పుడు మనము ఎలా ఉంటున్నాము? ఆయన రెక్కలు మనకి ఏమిస్తున్నాయండి? ఆశ్రయం. ఇక్కడ పక్షి వలె నీ కొండకి పారిపోము. పక్షి రెక్కలతో ఎగురుకుంటూ కొండకి వెళ్ళిపోతుందండి. ఆ కొండ యేసయ్యే. అంటే పక్షి వలె. అందుకే ఒక ఒక మాట ఉంటుందండి, ఇంటి మీద పిచ్చుక వలె. ఎలా అంటే పిచ్చుక వలె ఉంటున్నా అంటే నా స్థితి చాలా చిన్నదైపోయింది అయ్యా, కానీ నేను ఎవరిని ఆశ్రయిస్తున్నాను? నిన్నే. దేవునికి స్తోత్రం. రెండవ వచనం, దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయములు వేయుటకై తన బాణములు వారి యందు సంధిస్తున్నారు. ఈ పక్షి ఎప్పుడు కూడా దేనికి భయపడుతుందో తెలుసండి? వినుకాండు అంటే వేటగాళ్ళ కోసం భయపడతారు. ఎప్పుడు బాణం వేస్తాడా, ఎటు నుంచి బాణం వేస్తాడా అని భయపడతా ఉంటారు. మరి మన మీద బాణములు వేసేవారు ఎవరండి? అపవాది. హల్లెలూయా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తున్నాడట. అపవాది ఏం చూస్తున్నాడో చూస్తున్నాడు. మరి ఈ పక్షిలా ఉన్న మనం ఏం చూస్తున్నాం? ఎటు నుంచి ఆపద వస్తుంది, ఎటు నుంచి నాకు ఆపద వస్తుందని భయపడి మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? మన అండ, మన కొండ, మన బండ క్రీస్తు దగ్గరికి వెళ్తే ఈ బండ ఎదుర్కొంటదటండి. చెట్టు మీద ఉంటే కదా పక్షికి భయం, బండ దగ్గరకుంటే బండ మనల్ని భద్రపరుస్తారు. కాబట్టి బాణములు నారి అని సంధిస్తున్నారట. హల్లెలూయా. కాబట్టి ఇంకొక మాట మూడు, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేస్తారు?
పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు?
అసలు పునాదే బాలేదు. ఒక ఇల్లు కట్టారండి, చాలా మంచి ఆర్కిటెక్చరింగ్ తీసుకొచ్చి డిఫరెంట్ ప్లాన్స్ వేసి మంచిగా చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ పునాది ఏమైపోయిందండి? పాడైపోయింది. పునాది ఏమైపోయిందంటే పాడైపోయింది. కానీ ఆ పునాది పాడైపోతే మంచి ఇంజనీర్లు తీసుకొచ్చాం.
మంచి ఇంజనీర్ ఏం చేస్తాడండి? పునాది బాగుంటేనే కదా ఎవరైనా ఏమన్నా చేసేది. ఇక్కడ నీతిమంతుడు వచ్చాడట, నీతిమంతుడు వచ్చాడు, కానీ ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే పునాదే లేదు, పునాదే లేదు, పాడైపోయింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కాబట్టి నాలుగవ చరణములో యెహోవా
తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు.
తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు.
యెహోవా సింహాసనము
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
ఆకాశమందున్నది. ఆయన నరుల నరులను కనులారా చూస్తున్నాడు.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
తన కనుదృష్టి చేత
తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
దేవునికి స్తోత్రం. మనుషులుగా ఉన్న మనం ఏం చేస్తామో తెలుసండి? ఎంతసేపు ఎవరో ఒకరిని మనం పరిశీలించి నీలో ఈ తప్పు ఉంది, నీలో ఈ తప్పు ఉంది, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు ఇలా ఉండకూడదని ఏం చేస్తా ఉంటారండి? ఎప్పుడు పరిశీలిస్తా ఉంటారు. ఎవరు? మనుషులు. అంటే మనమే మనమే మనుషులు పరిశీలిస్తున్నాం కదా. పరిశీలిస్తున్న నన్ను పరిశీలిస్తుంది ఎవరంటే ఇక్కడ దేవుడు. హల్లెలూయా. యేసయ్య ఏం చేస్తున్నాడట? నరులను కన్నులారా చూస్తున్నాడట. కన్నులారా చూస్తున్నప్పుడు ఆయన కనిపిస్తుందంట. కన్నులు జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. హల్లెలూయా. యేసయ్య ఆ సిలువ యాతన మరిచిపోవచ్చేమో గాని మన కన్నుల్లోంచి కన్నీరు జారితే ఆయన మరిచిపోడు.
మర్చిపోడు మర్చిపోడు.
ఎందుకో తెలుసండి? ఆయన నరులను ఏం చేస్తున్నాడటండి? కన్నులారా చూచుతున్నాడు, కన్నులారా చూచుచున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఆయన కనుదృష్టి చేత ఆయన మనలను దృష్టించి పరిశీలన చేస్తున్నాడు.
పరిశీలి
ఆయన ఆ విధంగా చూస్తున్నాడు కాబట్టి ఏ సమయం అందైనా ఒక్కొక్కసారి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకో తెలుసండి? ప్రార్థనకు సమాధానం వచ్చిందని కాదు, నా ప్రార్థన విన్నావయ్యా, నీవు నన్ను చూస్తున్నావయ్యా. హాగరు కూడా ఏడ్చిందండి. ఎందుకో తెలుసా? అసలు నేను ఎందుకు పనికిరాని ఒక దాసీనయ్యా, నేను ఇంటి నుంచి నెట్టబడ్డానయ్యా, విలువ లేదు నా జీవితానికి. కొన్ని సందర్భాల్లో నేను గర్వమును అలంకారంగా ధరించుకుని అదే గొప్ప ఆభరణం అనుకున్నానయ్యా, కానీ నన్ను బయటికి తోలేశారయ్యా, నాకు విలువ లేదే, నన్ను ఎవరు చూడలే అనుకున్నాను. కానీ నువ్వు చూచుచున్న దేవుడు అయ్యా, నీవు చూచుచున్న దేవుడు అయ్యా. దేవునికి ఒక మంచి పేరు పెట్టిందండి హాగరు. మరి నువ్వు ఏం పేరు పెడుతున్నావు? నేనేం పేరు పెడుతున్నాను? చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు, నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. అవునయ్యా, నీ పేరేంటో నాకు తెలియదయ్యా, కానీ నా పేరు పెట్టి నన్ను పిలిచావయ్యా. అందుకే ఇర్మియా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నా పేరు పెట్టబడిన నా జనులు.
నా జనులు తమను
హల్లెలూయా. మీరు నా సొత్తు. మీరెవరు? నా సొత్తు. ఏంటి నా సొత్తు? నా ప్రాణమైనటువంటి నా రక్తాన్ని చిందించి మిమ్మల్ని నేను సంపాదించుకున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఐదవ చరణములో యెహోవా నీతిమంతులు ఏం చేస్తున్నాడంటండి? పరిశీలన చేస్తున్నాడట. దుష్టులను బలాత్కారాసక్తులను ఆయనకు అసహ్యం.
ఆయన
చూడండి, దుష్టులు ఉన్నారు, బలాత్కారం చేసేవారు ఉన్నారు, కానీ ఇక్కడ ఎవరంటండి? బలాత్కారాసక్తులు అంటే బలాత్కారం చేయడానికి ఆసక్తి చూపిస్తున్న వారట. ఇటువంటి వారిని యెహోవా అసహ్యించుకుంటున్నాడు. ఇటువంటి వారిని యెహోవా అసహ్యించుకుంటున్నాడు. కొందరు మనుషులు అసహ్యించుకుంటున్నారని. రానున్న దినాల్లో నేను ఒక మాట విన్నా, ఆ వ్యక్తి అంటే మాకు అసహ్యం అండి, ఆ వ్యక్తి అంటే మాకు అసహ్యం అండి.
ఆ వ్యక్తిని మనం అసహించుకోవచ్చు, కానీ ఆ వ్యక్తిని యేసయ్య ప్రేమిస్తున్నాడు. మనల్ని దేవుడు అసహించుకోకుండా చూసుకోవాలి. మనల్ని దేవుడు అసహించుకోకుండా చూసుకోవాలి. ఆరవ చరణం, దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగం.
అగ్ని వారి పానీయ భాగం భాగమగును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దుష్టుల మీద ఆయన ఏం చేస్తున్నాడట? ఉరులు కురిపిస్తున్నాడట. భయపడకండి. దుష్టుడు ఏంటి బాగానే ఉన్నాడు కదా, నేను ప్రార్థన చేస్తున్నాను కదా, దుష్టుడు ఇంకా బాగున్నాడేంటి అని అనుకుంటున్నారేమో. భయపడద్దు. వారి పాపము పండే దినాలు, యేసయ్య దగ్గర నుంచి గంధకములు పడే దినాలు ఆసన్నమైనవి. దేవునికి స్తోత్రం. ఈ వడగాలి, ఈ అగ్ని గంధకాలు వారికి ఏమవుతాయంట?
పానీయ
పానీయ భాగం. ఇంట్లో ఏమున్నా లేకపోయినా తాగడానికి ఏముంటాయండి? నీళ్లుంటాయి. అటువంటి విరివిగా వీరికి ఏమొస్తుందంట? వడగాలు వస్తుందంట దేవుడి దగ్గర నుంచి, అగ్ని గంధకాలు వస్తాయంట. ఆనాడు సొదొమ గొమొర్రాలో దేవుని యొద్ద నుంచి ఏమొచ్చినాయి అంటండి?
అగ్ని
అగ్ని గంధకములు. హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా యెహోవా నీతిమంతుడు. మన యేసయ్య ఎవరండి?
నీతిమంతుడు,
నీతిమంతుడు. మరి ఆయన ఆరాధించే వారు ఎలాంటి వారై ఉండాలి?
నీతి
నీతిమంతులై ఉండాలి. అంటే ఆ నీతి మనల్ని బట్టి వచ్చినది కాదండి, క్రీస్తును బట్టి మనకి నీతి వస్త్రం వలె ఆపాదించబడింది.
దేవుని బట్టి
వస్త్రాలు లేకుండా మనం బయటికి వెళ్తామా? వెళ్ళాం కదా. మరి క్రీస్తు లేకుండా మనం బయటికి వెళ్ళకూడదు. మన వస్త్రాలు మనకి అలంకరణ అయితే మన నీతి దేవుని యొద్దకు నడిపించే శక్తి. హల్లెలూయా. చివరిగా ఒక మాట, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేస్తారు. బైబిల్ గ్రంథంలో ఎవరండి ఆయన ముఖ దర్శనం చూసింది?
మోషే.
మోషే. ఆయన ముఖ దర్శనాన్ని చూసిన మోషేని ఈ జనులు చూడలేకపోయారు. ఎందుకో తెలుసా అండి? నీ ముఖకాంతిలో నా రహస్య పాపములు కనబడుచున్నాయి.
కనబడుచు
ఆయన ముఖం చూస్తుంటే పాపాలు అంటే పరిశుద్ధుడైన ఆయన ముఖాన్ని చూస్తున్నప్పుడు నా పాపములు కాదు, నా రహస్య పాపములు. రహస్య పాపములు అంటే నాకు మాత్రమే తెలిసినటువంటి పాపములు. నీ ముఖకాంతిలో నా రహస్య పాపము కనిపించుచున్నది. అవునిస్తే నీ ముఖకాంతిలో నాకేం కనిపిస్తుంది? నేను ఏ రహస్యమైన పాపాలు చేశానో అవి తేటగా కనిపిస్తున్నాయి.
నీవు నీతిమంతుడు అయ్యా, నన్ను నీతిమంతురాలుగా మార్చు దేవా. నన్ను బట్టి కాదయ్యా, నిన్ను బట్టి నాకు నీతి రావాలయ్యా. హల్లెలూయా. డెబ్బై ఒకటవ కీర్తన రెండవ చరణములో ఒక మాట ఉందండి. ఈ మాట చెప్పుకొని కీర్తన గ్రంథం మనము ముగించుకున్నాము. తర్వాత రెండవ సెక్షన్లోకి వెళ్దాం. డెబ్బై ఒకటవ కీర్తన రెండవ చరణం.
నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవియొగ్గి నన్ను రక్షింపుము.
నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవి యొగ్గి నన్ను రక్షించు. ఎవరి నీతిని బట్టి అంటే దేవుని నీతిని బట్టి.
నేను దేవుని నీతిని బట్టి
అంటే ఏదన్నా ఒక ఆపద నీకు తప్పిందంటే అది నిన్ను బట్టి కాదు. ఎందుకంటే మొదటి చరణంలో ఒక మాట ఉంది, యెహోవా నేను నీ శరణు చొచ్చి ఉన్నాను.
శరణు నన్నెన్నడు
కీర్తన పదకొండులో కూడా యెహోవా శరణు జొచ్చి ఉన్నాను, నేను నీ శరణు జొచ్చి నీ పాదములు ఎద్దున్నానయ్యా.
నన్నెన్నడు
నేను ఎలా ఉన్నానయ్యా? చచ్చిన వాని వలె. ఎందుకు చచ్చిన వాని వలె? నీ ముఖము చూసి నీ యొక్క శరణు దగ్గరకు రాగానే నా రహస్య పాపాలు నీ ముఖంలో కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను చచ్చిన వాని వలె పడి ఉన్నాను. నీ నీతిని బట్టి నన్ను తప్పించుమయ్యా, నన్ను విడిపించయ్యా. హల్లెలూయా. దేవుని యొక్క నీతి మనల్ని విడిపిస్తుంది. దేవుని యొక్క నీతి మనల్ని నడిపిస్తుంది. దేవుని యొక్క నీతి మనల్ని తప్పిస్తుంది. ఏమి తప్పిస్తుంది? ఏమి విడిపిస్తుంది? ఏమి నడిపిస్తుంది అంటే పాపము నుంచి మనల్ని తప్పిస్తుంది, లోకము నుంచి మనల్ని ముందుకి నడిపిస్తుంది, అపరాధములన్నిటి నుంచి మనల్ని మనల్ని విడిపిస్తుంది ఆయన నీతి. అందుకే నీతి సూర్యుడా యేసు ప్రాణనాథుడా రావయ్యా, నిన్న నేడు ఏకారీతిగా ఉన్నావా, ఎన్నడైనా నన్ను మరచిపోయావా, నిన్న నేడు ఏకారీతిగా ఉన్నావా, ఎన్నడైనా నన్ను మరచిపోయావా, నీతి సూర్యుడా నా ప్రాణనాథుడా.
ప్రాణ నీతి ఆల్రెడీ
హల్లెలూయా. మన యేసు ఎవరండి? నీతి సూర్యుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఆయన పేరుకు ముందు నీతికి రాజనియు. ఎవరండి? నా మెల్కీసెదెకు. హల్లెలూయా. నిరంతరము యాజకత్వాన్ని వహించినటువంటిది మెల్కీసెదెకు. ఆయన పేరుకు ముందు ఏమనంటుందంటండి? నీతికి రాజనియు, వంశావళి లేనివాడు, తల్లిదండ్రులు లేనివాడు.
అటువంటి యేసయ్యను మనము కలిగి ఉన్నాం. కాబట్టి ఈ కీర్తన పదకొండవ కీర్తన ద్వారా యేసయ్య మనతో మాట్లాడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని దేవానికి వందనాలు. ఇదిగో కీర్తన పదకొండు ద్వారా మీరు మాతో మాట్లాడారయ్యా, అందుని బట్టి వందనాలు. దేవా, మేము నీ శరణు చొచ్చినామయ్యా, పక్షి వలె నీ కొండకి పారిపోతున్నామయ్యా. మా అండా కొండ బండా నీవయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి హృదయములో బలముగా నాయన నీతి రాజుగా మీరు ఉదయిస్తున్నారు తండ్రి. అందును బట్టి వందన. ఈ వర్తమానం ఇచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ సత్యవాక్య సహవాస మందిరంలో ప్రభా అనేక మంది బిడ్డలు రావడానికి సహాయం చేయండి. ఆన్లైన్ ద్వారా ఈ పరిచర్య నడిపింపబడినప్పుడు వారికి కూడా నీవు కావలిగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.